హాయ్ అండి, శ్రీజ రీ ఎంట్రీ ఇస్తుంది అని చాలామంది అనుకుంటున్నారు కదా. First of all Sreeja fans అయినా సరే ఫస్ట్ అయితే హోప్ పెట్టుకోకండి. ఎందుకంటే 100% శ్రీజను హౌస్లో ఉంచుతారు అనేది అయితే నమ్మకం లేదు. కాన్ఫిడెంట్గా అట్లీస్ట్ ఒక లీక్ కూడా లేదు. శ్రీజ అయితే వెళ్తుంది. నెక్స్ట్ వీక్ నామినేషన్స్ బయట నుంచి ఇప్పుడు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేస్తారు. అది సీజన్ 8లో సోనియా వచ్చి చేసింది కదా, ఎంత హైప్ వచ్చిందో మేబీ ఈసారి కూడా అదే డిజైన్ చేస్తున్నారంట. అయితే మరి సెలబ్రిటీస్ అయితే వచ్చే మూడ్లో అయితే లేరంట, వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ అంట. సృష్టి వర్మ కానీ, ఫ్లోరా కానీ, భరణి గారు కానీ వచ్చేటట్టుగా అయితే అనిపించట్లేదంట. ఏ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ నుంచి అయితే లీక్ అయితే రావట్లేదు. కాకపోతే కామనర్స్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. Especially Sreeja, mask man Harish, Manish Maryada. మరి వీళ్ళు ఎవరైనా వస్తారా, వచ్చి వీళ్ళతోనే చేపిస్తారా? కాకపోతే ఇంతకుముందు 2 హౌసెస్ ఉంటాయి కదా, ఒక హౌస్ క్లోజ్ చేశారు కదా, ఆ హౌస్ అంతా మొత్తం మాడిఫై చేస్తున్నారంట. అక్కడ ఉంచుతారు అని అంటున్నారు. మరి పర్మనెంట్గా ఉంచుతారా, కొన్ని రోజులు ఉంచుతారా? కానీ వీళ్ళని ఉంచినా వేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ ఇన్పుట్స్ మొత్తం వచ్చేసినాయి, ఇంకేముంది ఆడ తెలుసుకోవడానికి, ఇన్పుట్స్ రావడానికి. నామినేట్ చేసి పంపించేస్తేనే బెటరు. లేదా శ్రీజాని లోపలికి పంపడానికి లోపలున్న వాళ్ళను బయటికి ఎవరైనా పంపమంటారా? అప్పుడు హౌస్ డిసిషన్ అయితే అప్పుడు కూడా శ్రీజని తీసుకోరు. తక్కువ ఓట్స్ని బట్టి ఇప్పుడు బిగ్ బాస్ చేతిలోనే డిసిషన్ ఉంటుంది. ఒకసారి ఆయన తక్కువ ఓట్స్ వచ్చిన వాళ్ళని తీసుకుంటాడు, ఒకసారి ఎక్కువ వచ్చిన వాళ్ళని తీసుకుంటాడు. మొత్తానికైతే చూద్దాము. శ్రీజ హౌస్లోకి వెళ్ళి నామినేషన్ ప్రాసెస్ అయితే చేస్తుంది. కాకపోతే కన్ఫామ్గా ఉంటుంది అనేది మాత్రం అయితే షూరిటీ లేదండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.